Repu sanivaram, అలానే త్రయోదశి. శనివారంతో కూడిన త్రయోదశి అనేది చాలా విశేషం. శని త్రయోదశి అని పిలుస్తూ ఉంటారు ఈ రోజుని. మరి ఈ శని త్రయోదశి రోజున మనం దీపంలో ఏ ఒక్కటి వేసి శ్రీవారి ముందు పెడితే మనకున్నటువంటి అష్టదరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. వీడియోని పూర్తిగా చూసి వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా పక్కనే ఉన్న త్రీ డాట్స్ని నొక్కి బెల్ ఐకాన్లో ఆల్ ట్యాబ్ అని నొక్కండి. అలా చేస్తే నేను పెట్టే అన్ని వీడియోస్ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక శ్రీవారు అంటే ఎంతటి మహిమ గలవారో మన అందరికీ తెలిసినదే. అంటే వెంకటేశ్వర స్వామివారు. ఈ స్వామివారినే కలియుగ దైవం అని పిలుస్తూ ఉంటారు. కలియుగంలో భక్తుల కోరికలను తీరుస్తూ అప్పుల సమస్యను, ఆర్థిక బాధలను, అనారోగ్య సమస్యలను, అష్ట కష్టాలను, జన్మ జన్మాల దరిద్ర పాపాలను తొలగిస్తూ కలియుగంలో గొప్పగా పూజలు అందుకుంటున్నారు శ్రీవారు. శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని శనివారం రోజున ప్రత్యేకించి పూజిస్తూ ఉంటారు. శనివారం అంటే స్వామివారికి చాలా ఇష్టం. అందులోనే స్వామివారికి పిండితో చేసిన దీపాలంటే మహాప్రీతికరం. పిండితో దీపాలను చేసి తరువాత అందులో దీపాలను వెలిగిస్తే గనక స్వామివారు ఎంతో మురిసిపోయి వరాల వర్షాన్ని కురిపిస్తారు అని శాస్త్రం చెబుతుంది. స్వామివారికి ప్రత్యేకంగా పిండి దీపాలు అంటే మహా ఇష్టం. అందుకే ఎప్పుడైనా సరే మనం ముఖ్యంగా ముఖ్యమైనటువంటి తిథి కానీ వారం కానీ కలిసి వచ్చినప్పుడు పిండితో దీపాలను చేసి వెలిగిస్తూ ఉంటాము. ఇంకా కార్తీక మాసంలో కంపల్సరీ పిండి దీపాలను వెలిగిస్తూ ఉంటాము. అలానే రేపు త్రయోదశితో కలిసి వస్తున్న శనివారం పిండి దీపాలలో ఈ ఒక్కటి వేసి దీపాన్ని వెలిగించి స్వామివారి ముందు పెట్టండి. మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధలన్నీ తొలగిపోతాయి. సహజంగా మన భారతీ భారతదేశంలో దీపానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. భారతీయులు ఏ పూజను చేసినా, ఏ వ్రతం చేసినా దీపాన్ని వెలిగించకుండా ఉండరు. దీపం వెలిగిస్తేనే పూజ పూర్తయినట్టుగా భావిస్తాము. పూజకు తగినటువంటి ఫలితం వస్తుంది. అష్టైశ్వర్యాలు కలుగుతాయి, ఆర్థిక సమస్యలు తొలగుతాయి, ధన ధాన్యాలు సిరి సంపదలు కలుగుతాయి అని నమ్ముతూ ఉంటాము. దీపం వెలిగించడం వల్ల మన ఇంట్లో వరాల వర్షం కురుస్తుంది అని, నెగిటివ్ ఎనర్జీ అనేది బయటికి వెళ్ళిపోతుంది అని, దైవశక్తి ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. దీపానికి ఉన్నటువంటి ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు.
మనం అనునిత్యం కూడా పూజ గదిలో దీపాన్ని వెలిగించడం వల్ల సైన్స్ ప్రకారం కూడా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పొగ నుండి బయటకి వెళ్ళిపోతుంది అని శాస్త్రం, అదేవిధంగా సైన్స్ కూడా చెబుతుంది. అందుకే దీపానికి అంతటి ప్రాముఖ్యత. దీపం వెలిగించి ఏ దైవాన్ని అయినా సరే ఏ కోరిక కోరినా ఆ కోరిక నెరవేరుతుంది అని నమ్ముతూ ఉంటాము. దీపంలో అనేక రకాలైనటువంటి దీపాలు ఉన్నాయి. పిండి దీపాలు, మట్టి ప్రమిదల్లో వెలిగించే దీపాలు, ఇత్తడి దీపాలు, అదేవిధంగా వెండి దీపాలు, బంగారం దీపాలు, రాగి దీపాలు, ఇనుప దీపాలు కూడా ఉంటాయి. ఇలా రకరకాల దీప కుందులు అనేవి ఉంటాయి. ఒక్కొక్క కుందులో వెలిగించడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి శుభ ఫలితం కలుగుతుంది. శని త్రయోదశి రోజున ఇనుప దీపంలో ఉప్పు పైన దీపం కుందు పెట్టి అందులో నువ్వుల నూనె వేసి దీపాన్ని వెలిగించి ఉత్తర దిక్కున ఉంచడం వల్ల శనీశ్వరుడు మురిసిపోయి శని బాధలు గండాల నుండి తొలగించి దీవ దీవెనార్తి ఇస్తారు. అంటే శనీశ్వరుని బాధలు తొలగిపోతాయి. జాతకంలో ఉన్న శని దోషాలు తొలగిపోయి శనీశ్వరుని అనుగ్రహంతో కోట్లు సంపాదిస్తారు. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. అదేవిధంగా రేపు శనివారం సందర్భంగా త్రయోదశి కలిసి వస్తున్నటువంటి రోజున శ్రీవారికి ఇష్టమైనటువంటి పిండి దీపాలను తయారు చేయండి. అది కూడా గోధుమ పిండి లేదా బియ్యం పిండిని తీసుకొని అందులో కొంచెం బెల్లం తురుముని వేసి ఆవు పాలను పోసి ఆ పిండిని కలిపి తరువాత ఆ పిండితో దీపాలను తయారు చేయాలి. అంటే దీపం కుందులాగా తయారు చేయాలి. పిండి దీపాలను తయారు చేసి ఆ పిండి దీపంలో ఆవు నెయ్యిని వేసి లేదా నువ్వుల నూనెను వేసి రెండు వత్తులు కలిపి ఒకటిగా చేసి అందులో వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపంలో ఒక్క యాలక్కాయను వేయండి. యాలక్కాయ అంటే లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామి వారికి చాలా ఇష్టం. కుదిరితే యాలక్కాయలను కలిపి ఒక మాలలాగా తయారు చేసి ఆ మాలను లక్ష్మీదేవికి మరియు వెంకటేశ్వర స్వామి వారికి వెయ్యండి. అలా చేస్తే స్వామివారి అనుగ్రహం పూర్తిగా మీపైనే ఉంటుంది. మన అందరికీ తెలిసిందే, కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని భక్తి, శ్రద్ధ, నమ్మకంతో వేడుకుంటే స్వామివారు మన పట్ల ఎంతటి దయ తలుస్తారో అని అందరికీ తెలుసు. ఎన్ని అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, భరించలేని ఇబ్బందులు, భార్యాభర్తల మధ్య గొడవలు, కఠిన దరిద్ర పేదరికాన్ని అనుభవిస్తున్న వారైనా అపర కుబేరులై వర్ధిల్లుతారు. స్వామివారి దివ్య శక్తితో అపర కుబేరులను చేస్తారు. స్వామివారిపై భక్తి ఉండి ఉంటే చాలు, భక్తితో కొలుస్తే వారి జీవితం ధన్యమైపోతుంది.
ఇక అలా ఒక యాలక్కాయను దీపంలో వేసి వెలిగించండి. ఐదు పిండి దీపాలను చేసిన ఇదే విధంగా ఐదు పిండి దీపాలలో ఐదు యాలక్కాయలను ఒక్కొక్క దీపంలో వేసి దీపాలను ఆవు నెయ్యితో వెలిగిస్తే ఇంకా శ్రేష్టం, ఇంకా శుభం, మంచి శుభ ఫలితాన్ని పొందగలుగుతారు. యాలక్కాయలు అనేవి సుగంధ ద్రవ్యాలు. యాలక్కాయల సువాసన అంటే లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తికి, వెంకటేశ్వర స్వామి వారికి ఇష్టం. కాబట్టి రేపు శని త్రయోదశి సందర్భంగా ఈ యాలక్కాయను దీపంలో, పిండి దీపంలో వేసి వెలిగించండి. సకల దరిద్ర బాధలన్నింటి నుండి బయటపడండి. అదేవిధంగా రేపు ఒక్క ఐదు రూపాయల కాయిన్తో ఈ చిన్న పరిహారం చేసిన మీ జన్మ ధన్యమైపోతుంది. ఒక బంగారు రంగులో ఉండే ఐదు రూపాయల కాయిన్ని తీసుకోండి. ఆ కాయిన్ని ఇత్తడి లేదా రాగి ప్లేట్లో ఉంచండి. తరువాత ఆ ప్లేటుని శ్రీవారి ముందు పెట్టండి. అంటే వెంకటేశ్వర స్వామివారి ఫోటో ముందు ఉంచండి. అలా ఉంచి ఆ కాయిన్కి పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు వేస్తూ నమో నారాయణాయ నమః అని కానీ, శ్రీ వెంకటేశ్వర స్వామివారు అని కానీ, స్వామివారి అష్టోత్తరాలను కానీ, వజ్రఘోష మంత్రాన్ని కానీ చదువుకోండి. ఇవేవి మీకు తెలియకపోతే, రాకపోతే ఫోన్లో వాటిని పెట్టుకొని వింటూ మీరు ఈ కాయిన్కి పసుపు, కుంకుమ, గంధం, పూలు, అదేవిధంగా అక్షంతలు వేయండి. తరువాత ఆ ఐదు రూపాయల కాయిన్ని తీసి మీరు ధనాన్ని దాచుకునే ప్రదేశంలో ఉంచినా చాలా మంచిది. లేదా ఆ కాయిన్ని మీ పర్సులో పెట్టుకుంటే మహా అద్భుతం. మీకు ధనం యొక్క అంటే ధనం అధికంగా ఖర్చు అయిపోతూ ఉంటుంది కొంతమందికి. అలా అనవసరమైన ఖర్చు అనేది తగ్గిపోయి ధనం అనేది ఆకర్షింపబడుతుంది. రావాల్సిన ధనం వస్తుంది. వృధా ఖర్చులు తగ్గిపోయి అనేకమైన సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. మీ జీవితంలో డబ్బు అనేది ఎప్పుడూ మీ వెంటే ఉంటుంది. డబ్బుకు లోటు అనేది రానే రాదు. స్వామివారి దయ వల్ల మీకు ఎప్పటికీ అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు, అనారోగ్య సమస్యలు రావు. అంతేకాకుండా ఆ రూపాయి కాయిన్ ఎప్పుడూ మీ పర్సులో మీతో పాటు ఉండడం వల్ల మీకు ఏవైనా ఎదురయ్యే గండాల నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. ఇక డబ్బులు అయితే ఎప్పుడూ మీ చేతి నిండా, జేబు నిండా ఉంటూనే ఉంటాయి. డబ్బు లేదు అనే ప్రస్తావనే రాదు. ఇక ఈ విధంగా మీరు రేపు పరిహారం పాటిస్తే గనక సకల దరిద్ర బాధలన్నీ తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మర్చిపోకుండా పిండి దీపాలను వెలిగించి అందులో యాలక్కాయను వేయండి. ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. ఐదు రూపాయలతో ఈ చిన్న పరిహారాన్ని కూడా పాటించండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.